హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి నీకు పెద్ద మొత్తంలో బంగారం అందబోతుందమ్మా. ఇప్పుడైనా కానీ పరధ్యానంలో ఉండకు. వెంటనే ఈ యొక్క బంగారాన్ని నీ యొక్క చేతిలోకి చిక్కించుకో. రెండు నిమిషాలు వింటే నీ జీవి నీ చెవిన శుభవార్త పడుతుందా అని చెప్పేసి ఏదో తెలియని సందేశాన్ని బాబాగారు మనకు అందించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి మీద పూర్తిగా నమ్మకం ఉంచుకుంటారో వారు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో మనం వెంటనే తెలుసుకుందాం. బాబాగారు మనకు ఏ సందేశం అందించినా కూడా మనల్ని ఒక చంటి పిల్లవాళ్ళలాగా భావించి ఏదైనా ఒక కథ రూపంలో మనకి ఈ సందేశాన్ని అందిస్తున్నారు. అయితే ఈరోజు ఈ కథని జాగ్రత్తగా వింటే బాబాగారు మీకు అందించాలి అనుకుంటున్న సందేశం, శుభవార్త అన్నీ కూడా మీకు చక్కగా అర్థమవుతాయి. ఒక ఊర్లో ఒక బామ్మ ఉంది. ఆ బామ్మకి ఒక మన్వడున్నాడు. మన్వడి యొక్క మంచి చెడ్డలు అన్నీ కూడా బామ్మే చూసుకోవాలి. ఎందుకంటే మన్వడి యొక్క అమ్మ నాన్న చిన్న వయసులోనే చనిపోతారు. బాబు చిన్నగా ఉన్నప్పుడే చనిపోతారనమాట. ఇక తన యొక్క పరువు బాధ్యతలన్నీ కూడా ఈ పెద్ద ఆవిడ మీదే పడ్డాయి. మంచైనా చెడైనా ఈ బాబును పెంచడం నా కర్తవ్యం అని చెప్పి అనుకొని కాయ కష్టం చేసుకొని బాబును జాగ్రత్తగా పెంచుకుంటూ వస్తుందన్నమాట. బాబుకి చక్కగా ఒక ఇరవై సంవత్సరాలు వస్తాయి. వయసు వచ్చినా కానీ మనసు అనేది ఆ బాబుకు అస్సలు పెరగలేదు. అంటే చాలా అమాయకుడిగా ఉంటాడనమాట. అతని యొక్క అమాయకత్వాన్ని చూసి ఊళ్ళో ఉన్న వారందరూ కూడా ఎగతాళి చేస్తూ ఉంటారు. బామ్మకి ఎప్పుడు కూడా అదే దిగులుగా ఉంటుంది. అయితే ఒకరోజు బామ్మ కొట్టుకు వెళ్ళి చమురు తీసుకురా బాబు అని చెప్పి చెప్తుంది. అయితే బాబుకి ఒక పది రూపాయలు ఇచ్చి పంపిస్తుంది జొన్నలు తెమ్మని. కొట్టుకెళ్ళి బాబు పది రూపాయలు ఇచ్చి జొన్నలు ఇవ్వండి అని చెప్పి అడుగుతాడు. వాళ్ళు జొన్నలు పొట్లం కట్టించి ఇస్తారనమాట. ఆ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి బాబు బామ్మ చేతికి ఇస్తాడు. బామ్మ పొట్లం ఇప్పదీసి చూస్తే జొన్నల నిండా కూడా చేరి సగం పురుగులే ఉంటాయి. అదేంటిరా ఇలా పురుగులు ఉన్నవి తీసుకొచ్చావు అని చెప్పి అంటుంది. అమ్మమ్మ నువ్వు నన్ను జొన్నలు తెమ్మని చెప్పావు, పురుగులున్నాయా లేవా ఇవన్నీ చూడమని చెప్పావా చెప్పు అని చెప్పి అమాయకంగా అంటాడు. చేసేదేమి లేక జొన్నల పొట్లాన్ని తీసుకొని కొట్టు దగ్గరకు వచ్చి కొ కొట్టదంతో గొడవ పెట్టుకొని ఆ జొన్నల్ని తిరిగి ఇచ్చేసి డబ్బులు తీసుకొని మరొక కొట్లో మంచి జొన్నలు తీసుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళి అన్నం వండుతుందనమాట. ఇలా బాబుకి ఏదైనా చెప్పాలి అంటే ఒకటికి పదిసార్లు వివరించి ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్తేనే చేస్తాడనమాట. లేదన్ మనమందరం పిల్లల్లాగా మామూలుగా చెప్తే అతనికి చెప్పినంత వరకు మాత్రమే చేస్తాడు. అయితే బామ్మ యొక్క జీవనాధారం ఇస్తరాకులు కుట్టుకోవడం అన్నమాట. ఆ రోజులు ఇస్తరాకులు కుట్టుకున్న తర్వాత బామ్మకి చాలా నీరసంగా అనిపిస్తుంది. బాబు చేత ఇస్తరాకులు అమ్మకానికి పంపిస్తే ఒక రూపాయి అయినా వస్తుంది కదా అని చెప్పి ఆశ పడుతుందన్నమాట. ఇక బాబును పిలుస్తుంది. బాబు, ఈ యొక్క ఇస్తరాకులు కట్ట పది పైసల చొప్పున ఊళ్ళోకి తీసుకొని వెళ్ళి అమ్ముకరా. ఊళ్ళో ప్రజలందరూ కూడా నిన్ను అమాయకంగా ఏ జ్ఞానంగా ఎగతాళి చేస్తూ మాట్లాడతారు. అవేవి పట్టించుకోవద్దు. కట్ట పది పైసలు, పది పైసల కంటే తక్కువ కట్ట ఎవరికి కూడా ఇవ్వద్దయ్యా అని చెప్పి జాగ్రత్తలు చెప్పి పంపిస్తుంది. ఇక బాబు ఇస్తరాకులో ఇస్తరాకులు అని చెప్పి అరుచుకుంటూ వెళ్తాడనమాట. ఇదంతా చూసిన ఇద్దరు వ్యక్తులు రచ్చబండ మీద కూర్చొని మాట్లాడుకుంటూ వీడి యొక్క అతి తెలివి అంటే ఇతన్ని ఎలాగైనా సరే కాసేపు ఆడుకుందామని చెప్పి అనుకొని ఇతన్ని పిలుస్తారు. అరే, ఇస్తరాకులు కట్ట ఎంత అన్నావు? పది పైసల. సరే కానీ నాకు కట్ట వద్దురు కానీ నాలుగు ఇస్తరాకులు ఇవ్వరా చాలు అని చెప్పి నాలుగు ఇస్తరాకులు ఇవ్వమని చెప్పి అడుగుతాడనమాట బాబుని. అయితే ఆ ఇస్తరాకులు నాలుగు ఇవ్వటం కుదరదండి, ఎందుకంటే మా అమ్మమ్మ కట్ట పది పైసల చొప్పున కట్టే అమ్మకరమ్మని చెప్పింది, విడిగా ఎవరు అడిగినా కూడా ఇవ్వొద్దని చెప్పింది అని చెప్పి అంటాడు అమాయకంగా. దానికి అరే, కట్ట నా ఇంట్లో తినడానికి ఎవ్వరు కూడా లేరు, నాకు నాలుగు ఇస్తరాకులు చాలు. మీ అమ్మమ్మ పది పైసలకి కట్ట ఇస్తరాకులు అమ్మమ్మని చెప్పింది, నాలుగు ఇస్తరాకులకు నేను ఎంత తీసుకోవాలో చెప్పిందా? చెప్పలేదు కదా. అంటే ఊరికేనే ఇవ్వమని చెప్పి అర్థమని చెప్పి అతన్ని బురిడి కొట్టించి అతని దగ్గర నాలుగు ఇస్తరాకులు తీసుకొని అతన్ని పంపించేస్తాడనమాట. ఇతను అమాయకంగా నిజమే కదా, అమ్మమ్మ నాలుగు ఇస్తరాకులకు డబ్బులు తీసుకోమని చెప్పలేదు కదా అని చెప్పి అమాయకంగా ఆడుకుంటూ వెళ్ళిపోతాడనమాట. అయితే ఇదంతా కూడా ఆ నోట ఈ నోట పడి వాళ్ళ గురించి వాళ్ళ అమ్మమ్మకి తెలుస్తుంది. అమ్మమ్మకి బాగోలేకపోయినా రుబ్బుకుంటూ నోచుకుంటా ఆ రచ్చబండ దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర ఇస్తరాకులు తీసుకొని పిచ్చివాడిని చేసి నా మనవన్ని అమాయకుని చేసి ఆడుకుంటారా మీరు, అలా పోతారా ఇలా పోతారా అని చెప్పి వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తూ తిట్టి ఏమీ చేయలేక బాబు మీ ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుందన్నమాట. ఇలా చాలా అమాయకంగా ఉంటాడు. అయితే ఒకరోజు బామ్మ మనవన్ని పిలిచి, అయ్యా బాబు, నాది పెద్ద వయసు అయిపోయింది, ఇక నేను ఎన్నాళ్ళు బతుకుతానో కూడా తెలియదు. నేను ఉన్నా పోయినా కానీ నేను నీకు మూడు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడు కూడా నువ్వు మంచి దారిలోనే నడవాలి. తర్వాత కష్టపడి పని చేయాలి. నువ్వు పని చేయగా కష్టపడి పని చేయాలని రెండవ మాట, మంచి దారిని నడవాలి అన్నది మొదటి మాట. ఇక మూడవది ఏంటి అంటే కనుక నువ్వు కష్టపడగా వచ్చిన సొమ్ముతో కొంతలో నువ్వు ఉంచుకొని మిగతాది కష్టాల్లో, బాధల్లో, దుఃఖాల్లో ఉన్నవారికి పంచిపెట్టాలి. అప్పుడు నిన్ను దేవుడు చల్లగా చూస్తాడయ్యా అని చెప్పి చూసి చెప్తుందనమాట. అలా చెప్పిన కొన్ని రోజులకి అమ్మమ్మ కాలం చేస్తుంది. మనవాడు ఒక్కడే అయిపోతాడనమాట. పైగా అమాయకుడు ఒక్కడే ఆ ఇంట్లో ఉండి ఉండి అతడికి చాలా చికాగ్గా అనిపిస్తుంది. ఇక తర్వాత అతని తడి బట్టలన్నీ కూడా ఒక సంచిలో పెట్టుకొని ఊరు వెళ్దామని చెప్పి బయలుదేరుతాడు. బయలుదేరే ముందు అతనికి ఒక విషయం గుర్తుకొస్తుంది. అమ్మమ్మ చెప్పిన మాటలు. అమ్మమ్మ నన్ను మంచి దారిలోనే నడవమని చెప్పింది కదా, మంచి దారిలో వెళ్ళాలంటే ఎటు వెళ్ళాలి? సరే, ఇక్కడ బాబా ఉన్నాడు, బాబాయిని అడిగి తెలుసుకుందామని చెప్పి అనుకుంటాడు. అక్కడ రచ్చబండ మీద కూర్చున్న ఒక వ్యక్తిని, బాబాయ్ బాబాయ్ ఇక్కడ మంచి దారి అంటే ఎటువైపు ఉంటుంది? ఎటు వెళ్తే మంచి దారి వస్తుంది? అటుగా మా అమ్మమ్మ నడవమని చెప్పి చెప్పింది, నేను అటు వెళ్ళాలి అనుకుంటున్నాను, ఎలాగో దారి చెప్పావా అని చెప్పి అడుగుతాడు అమాయకంగా. అతని అమాయకత్వాన్ని పసికట్టిన అతను చాలా అమాయకుల్లా ఉన్నాడు వాడుకు ఉందాంలే అని చెప్పి నవ్వులాటగా, అదిగదిగో అక్కడ దూరంగా కొండ గుహ కనిపిస్తుంది కదా, ఆ కొండ గుహలో ఒక దారి ఉంటుంది, ఆ దారిన వెళ్ళిపోతే అదంతా మంచి దారి అని చెప్పి చెప్తాడనమాట. అతని మాటలని నమ్మి పాపం అమాయకంగా బాపు నడుచుకుంటూ వెళ్తాడు ఆ కొండ గుహలోకి. ఆ కొండ గుహలో అందరూ రాళ్ళు రప్పలు ఉంటాయి. అయినా కూడా కొంచెం దూరం నడుస్తాడు. ఇలా సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ దారి మూసివేసిపోయి ఉంటుంది రాళ్ళతోటి. అయితే నేను మంచి దారిని అయితే వచ్చాను. ఇప్పుడు అమ్మమ్మ చెప్పిన రెండవ మాట కష్టపడి నన్ను పని చేసుకోవాలి అంటే ఈ రాళ్ళు రప్పల్ని నేను పగలగొట్టుకొని దారి చూసుకోవాలి అని చెప్పి అనుకొని అక్కడున్న ఒక పదునైన రాయిని తీసుకొని ఆ రాయితో మిగతా రాళ్లను చాలా కష్టపడి కొడతాడనమాట. అలా రెండు రోజులు గడిచిపోతాయి. రెండు రోజులు గడిచిన తర్వాత అతడు కొట్టంగా కొట్టంగా కొంచెం సగం దూరం గడిచిన తర్వాత ఒక పెద్ద లంకె బిందె అతనికి కనిపిస్తుంది అనమాట. ఆ బిందె ఏంటా అని చెప్పి దాన్ని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ బిందె నిండా బంగారం ఉంటుంది. బంగారు నాణ్యాలు, హారాలు, వజ్రాలు, వైడూర్యాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మంచిగా తను చక్కగా మూటగట్టుకొని, అమ్మమ్మ కష్టపడితే సొమ్ము వస్తుందని చెప్పింది కదా, ఇదే నిజమైంది. ఇప్పుడు ఈ సొమ్ము అంతా తీసుకొని అమ్మమ్మ చెప్పిన మూడవ మాటగా పేదవాళ్ళకి పంచిపెట్టాలి కదా, మరి పేదవాళ్ళు ఎక్కడుంటారు అని చెప్పి అమాయకంగా ఆ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ గుహలో ఒక స్వామీజీ ధ్యానం చేసుకుంటూ కనబడతాడనమాట. ఇక ధ్యానం చేస్తూ కనిపిస్తున్న ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామి నేను అమ్మమ్మ చెప్పిన రెండు పనులు చేశాను, మంచి దారిలోనే నడిచాను, చాలా కష్టపడ్డాను, కష్టపడితే నాకు ఇదిగో ఈ సొమ్ము వచ్చింది అని చెప్పి ఆ లంకె బిందెలంతా కూడా చూపిస్తాడనమాట. ఇప్పుడు ఈ సొమ్ముని నేను కష్టాల్లో ఉన్న వారికి పంచిపెట్టాలి, మరి ఎక్కడుంటారు స్వామి, దయచేసి నాకు చెప్పండి అని చెప్పి అమాయకంగా అడుగుతాడు. అతని గురించి పూర్తిగా గ్రహించిన ఆ స్వామీజీ, అయ్యా నువ్వు చూస్తుంటే చాలా అమాయకంగా ఉన్నావు, చాలా మంచిగా ఉన్నావు, చాలా ఓర్పువంతుడిగా ఉన్నావు, నీలాంటి వాడిని భగవంతుడు ఎప్పుడు కూడా చల్లగా చూస్తాడు. సరే, ఈ లంకె బిందె నా దగ్గర ఉంచు, మీకు మంచి వాళ్ళు కావాలి అన్నావు కదా, కష్టంలో ఉన్న వాళ్ళు కావాలన్నావు కదా, అయితే ఇటుగా బారుకు వెళ్ళిపో, తర్వాత తూర్పుకు తిరుగు, తూర్పుకు తిరిగిన తర్వాత నీకు అక్కడ కొంతమంది కష్టాల్లో ఉన్న వాళ్ళు కనిపిస్తారు. తర్వాత అటు నుంచి పడమర వైపుకు నడువు, తర్వాత అక్కడ కొంతమంది నడుస్తూ కనిపిస్తారు. పడమర నుంచి ఉత్తరం వైపు నడువు, అక్కడ కొంతమంది కనిపిస్తారు. ఉత్తరం నుంచి దక్షిణం వైపుకు ఇటుగా వచ్చేసాయి, అప్పుడు నేను నీకు నీ సొమ్ముని ఇస్తాను, అది తీసుకొని వెళ్ళి వారికి పంచి పెడదువు కానీ అని చెప్పి చెప్తాడు స్వామి. అవునా స్వామి, అలాగే మీరు చెప్పినట్టుగా చేస్తాను, అప్పటి వరకు నా సొమ్మును మీ దగ్గర జాగ్రత్తగా ఉంచండి అని చెప్పి మొదట తూర్పు వైపుకు బయలుదేరుతాడనమాట. అలా బయలుదేరుతూ బయలుదేరుతూ కొంచెం దూరం నడిచిన తర్వాత ఒక పొలంలో చాలా లోతుకి బురదలో ఒక రైతు కాలు ఇరుక్కుపోయి కనిపిస్తుంది. అతను కాలు తీసుకోవడానికి చాలా కష్టపడతాడు. ఎంత కష్టపడినా కానీ బురదలో ఇరుక్కుపోయిన కాలు మాత్రం బయటికి రాదు. ఇదంతా కూడా చూస్తున్న ఈ మనవడు దగ్గరికి వెళ్ళి అతనికి సహాయం చేసి అతని బురదలో నుంచి కాలు బయటకు తీసి అతనికి సహాయం చేస్తాడు. అప్పుడు ఆ రైతు మనవడికి ధన్యవాదాలు చెప్పుకుంటాడనమాట. ఇక్కడ తూర్పు వెళ్ళిన దగ్గర ఇలా కనిపిస్తుంది. ఇక పడమర వైపుకు నడుస్తాడు. పడమర వైపు ఒక ఆవిడ బంగారపు హారం వేసుకొని నడుచుకుంటూ వెళ్తుందనమాట. ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా ఆవిడ హారాన్ని చూసి, అబ్బో చాలా రేటు ఉంటుంది ఈ హారం, ఎంత బంగారం పెట్టిందో, ఎంత బాగుందో, ఎంత అదృష్టం చేసుకుంటే ఈ హారం ఆ మెడలోకి వెళ్ళిందో అని చెప్పి చూసుకుంటూ ఉంటారనమాట. ఆవిడ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ హారం అనేది కింద ఎక్కడో పడిపోతుంది. ఆవిడ చూసుకోకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత హారాన్ని చూసుకుంటే మెడలో హారం ఉండదు. అయ్యో నా హారం పోయింది, నా హారం పోయింది అని చెప్పి వెతుకులాట మొదలు పెడుతుందన్నమాట. అంతలోనే అటుగా వచ్చిన మనవడికి ఆ హారం దొరుకుతుంది. అయ్యో ఈ హారం ఎవరిది, ఎక్కడ పడవేసుకున్నారు, పాపం చాలా ఖరీదైనది అలా ఉన్నది, ఎంత బాధపడుతున్నారో వాళ్ళు దీనికోసం. వెంటనే వారు కనిపిస్తే ఇది ఇచ్చేసేయాలి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉన్నారనమాట.
ఈవిడ ఈలోపు చాలా టెన్షన్గా బాధగా ఎత్తుక్కుంటూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత మనసులో అనుకుంటుంది, అంత ఖరీదైన హారం, అంత అందమైన హారం ఒకవేళ దొరికితే మాత్రం వారు ఇస్తారా చెప్పు, ఇది కలికాలం, ఈ కలికాలంలో అంత మంచి వాళ్ళు ఎవరున్నారు చెప్పు అనుకుంటూ ఉన్న సమయంలో కంగారుగా ఉన్న ఈవిడని చూసి మనవడి దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు దేనికోసం వెతుకుతున్నావు? ఈ హారం కోసం మేము వెతుకుతున్నారా? ఇది నాకు కనిపించిందమ్మా, ఇది నీదేనా అని చెప్పి అడుగుతాడనమాట. అవును బాబు, ఇది నాదే, నీకెక్కడ దొరికింది అని చెప్పి అడుగుతుంది ఆవిడ. నాకు అక్కడ చెట్టు కింద దొరికిందమ్మా అని చెప్పి చెప్పి ఇస్తాడనమాట. అయితే బాబు, నిన్ను చాలా అదృష్టవంతురాల్ని, ఎంతో కష్టపడి ఈ హారాన్ని చేపించుకున్నాను, పోయిందేమోనని చెప్పి బాధపడుతున్నాను. ఒకవేళ దొరికిన ఈ కలికాలంలో ఎవ్వరు కూడా తిరిగి ఇవ్వరు అని చెప్పి అనుకున్నాను. కానీ ఇప్పటి రోజుల్లో కూడా నీలాంటి మంచి వారు ఉన్నారు అని చెప్పి తెలిసి చాలా సంతోషపడుతున్నాను అని చెప్పి ఆ అబ్బాయిని ఒక్కసారి ఇంటికి రమ్మని చెప్పి భోజనం చేయమని చెప్పి బ్రతిమలాడుతుందనమాట. అయినా కూడా సరేనమ్మా నేను ఉంటాను అని చెప్పి ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. అలా వెళుతుండగా ఉత్తరం వైపుకు నడుస్తాడు. ఉత్తరం వైపు నడిచినప్పుడు అక్కడ ఒక చంటి పిల్లవాడు ఏడ్చుకుంటూ కనిపిస్తాడనమాట. ఆ బాబు ఆ చంటి పిల్లవాడి దగ్గరికి వెళ్ళి, ఎందుకు బాబు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. అన్నా, నాకు కాలిలో ముళ్ళు గుచ్చుకుంది, చాలా నొప్పిగా ఉందన్న, ముళ్ళు తీస్తావా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు అతను సరేనని చెప్పి కూర్చొని జాగ్రత్తగా అతని కాలును పట్టుకొని ముళ్ళును తీస్తాడనమాట. ఆ ముళ్ళును తీసిన తర్వాత బాబు చాలా సంతోషపడతాడు. చాలా సందర్ సంతోషంగా ఉంది, నా బాధను మీరు తొలగించారు అని చెప్పి చెప్తాడనమాట. ఆ బాబు అతడితోటి తనకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక ఉత్తరం వైపు ఈ సంఘటన జరిగిన తర్వాత తిరిగి దక్షిణం వైపుకి స్వామి ఉన్న వైపుకి వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత స్వామి అడుగుతారు, అయ్యా నేను చెప్పినట్టుగా తిరిగి వచ్చావా అని చెప్పి. తిరిగి వచ్చాను స్వామి అని చెప్పి చెప్తాడు. నీకు దారిలో కష్టం ఉన్నవారు ఎవరైనా కనిపించారా అని చెప్పి అడుగుతాడు స్వామి. కనిపించారు స్వామి అని చెప్పి ఈ బాబు. అయితే వారి కష్టాన్ని తీర్చే ప్రయత్నం చేశావా అని చెప్పి అడుగుతారు స్వామి. తీర్చాను స్వామి అని చెప్పి చెప్తాడు ఇతను. అయితే ఆ సమయంలో మీ మనస్సుకి ఎలా అనిపించింది అని చెప్పి అడుగుతాడు స్వామి. నాకు చాలా సంతోషం సంతోషంగా అనిపించింది స్వామి అని చెప్తాడు అతను. అది బాబు అసలైన సంతోషం. కష్టంలో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని ఆ కష్టం నుంచి బయటపడవేసి సంతోషం వైపు నడిపించే పని చేశావు చూడు నువ్వు. ఆ సమయంలో నీకు ఎంత సంతోషం కలిగింది చెప్పు. అదే అసలైన ఆస్తి, అదే అసలైన బంగారం, అదే అసలైన ధనం. మనిషికి కావలసిన సంతోషం అక్కడే దొరుకుతుంది నాయన అని చెప్పి చెప్తారనమాట. ఇక ఈ బంగారంతో కూడా అంత పని ఉండదు నాయన. కష్టంలో ఉన్న వారిని బయటపడవేస్తే మనసు పడే సంతోషం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా రాదు నాయన అని చెప్పి ఆ స్వామి చెప్తాడు. నిజమే స్వామి అని చెప్పి, నేను కష్టంలో ఉన్న వారి యొక్క కష్టాన్ని తీరుస్తున్నప్పుడు నా మనసు పడిన సంతోషం అంతా ఇంత కాదు స్వామి. నా జన్మంతా కూడా కష్టంలో ఉన్నవారిని బయట పడవేస్తూ ఆనందంగా గడపాలని ఉంది స్వామి అని చెప్పి చెప్తాడు. అవును నాయన, నీలాంటి వారి దగ్గరే ఇలాంటి ధనం ఉండాలి. ఇదిగో నీ సొమ్ము తీసుకో, ఆపదలో ఉన్నవారిని రక్షిస్తూ సంతోషంగా ఉండు నాయన అని చెప్పి ఆ స్వామి అతన్ని ఆశీర్వదించి పంపిస్తాడనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే గనక, తల్లి ఇప్పుడు నీకు అర్థమైంది కదా, నిజమైన ధనం బంగారం డబ్బు కన్నా కూడా మనిషి యొక్క మానసిక సంతోషం అనేది చాలా ముఖ్యమైనది. కొంతమందికి ఎంత డబ్బున్నా కానీ ఆ సంతోషం అనేది ఉండదు. మరి కొంతమంది పూరి గుడిసెలో ఉన్నా కానీ సంతోషంగా ఉంటారు. అని పెద్ద మొత్తంలో సొమ్ము అందబోతుందని చెప్పి చెప్పాను. అంటే నువ్వు చి చేసే కష్టం నుంచి కాపాడే మనుషుల వల్ల చే సంతోషం నీకు పెద్ద మొత్తంలో అందబోతుంది. అప్పుడు నువ్వే నిజమైన ధనం అంటే ఏంటో తెలుసుకుంటావు నాయన అని చెప్పి ఈ కథ ద్వారా బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. అంతేకాదు బాబు, కొన్ని సమస్యలు నీ అందు కూడా ఉన్నాయి. ఆ సమస్యలని కూడా నీ తీర్చి నీ మనసు ప్రశాంతంగా ఉండేలా చూస్తాను, నువ్వు ఆనందించేలా చూస్తాను అంటూ బాబాగారు అయితే అన్నీ కూడా మనకి వాగ్దానాన్ని ఇస్తున్నారు. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క చెప్పిన మాట కూడా ప్రతి ఒక్కటి కూడా మనకి అన్నిటి కూడా మన మన జీవితంలో ప్రతి ఒక్కటి వర్తిస్తుంది. కాబట్టి పెద్ద మొత్తంలో బంగారం అందబోతుందమ్మా. ఎప్పుడైనా కానీ పరధ్యానంలో ఉండకు, వెంటనే ఈ యొక్క బంగారాన్ని నీ యొక్క చేతిలోకి చేజిక్కించుకో. రెండు నిమిషాలు ఇది వింటే నీ ఇవి శుభవార్త పడుతుందమ్మా అని చెప్పేసి బాబాగారు అయితే ఈరోజు మనకు ఒక సందేశాన్ని అయితే అందించారు కదండి. కాబట్టి మనం బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి మీద పూర్తిగా నమ్మకం ఉంచుకొని ఈ వీడియో కనుక వింటారో వాళ్ళందరికీ కూడా బాబాగారి ఆశీస్సులు ఎప్పుడైతే ఉంటాయి. ఇక బాబాగారు అయితే మనకు చెప్పాలనుకున్న ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పేశారు. ఆ తల్లి మనవడు రూపంలో బాబాగారు ఈ విధంగా చెప్పారు కాబట్టి మనము కష్టాల నుంచి కాపాడే మనసుల వల్ల వచ్చే సంతోషం నీకు పెద్ద మొత్తంలో అందబోతుంది. అప్పుడు నువ్వే నిజమైన ధనం అంటే ఏంటో తెలుసుకుంటావు నాయన అని చెప్పి ఈ కథ ద్వారా బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు. అంతేకాదు బాబు, కొన్ని సమస్యలు నీ యందు కూడా ఉన్నాయి. ఆ సమస్యల్ని కూడా నేను తీర్చి నీ మనసు ప్రశాంతంగా ఉండేలా చూస్తాను అని చెప్పి బాబాగారు అయితే చెప్పారు కదండి. మనకు వాగ్దానాన్ని కూడా ఇస్తున్నారు. ఈ సందేశం మీ అందరికీ అర్థమైంది, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేటివి మీకు నోటిఫికేషన్ రూపంలో.